అంటే ఆత్మకిను విశ్వశక్తికి సంబంధం ఏంటి?
అంటే విశ్వశక్తి అనేటువంటిది ఉదాహరణకి అదొక దాంట్లో కూడా ఒక విధమైనటువంటి మరి విచ్ఛేదన, లేకపోతే తనకు తానుగా ఏకం బహుశ్యామి, అది విడబడిపోయింది, విడిపోయింది మానవ రూపంలోగా, వృక్ష రూపంలో కానీ, పక్షి రూపంలో కానీ, రకరకాలుగా ఇవన్నీ కూడా సృష్టి.
ఓకే, అనేక రూపాలుగా విడిపోయింది
ఒకప్పుడు కొన్ని శివ పురాణం, ఇంకా కొన్ని పురాణాల ద్వారా వారు ఆ రూపధారులైనటువంటి మహాశివుడు, అమ్మవారు, ఆదిపరాశక్తి, విష్ణువు, బ్రహ్మ వాళ్ళకు కూడా ఈ యొక్క ఈ విశేషాలు, వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళు ఏ వాటికి మరి వాళ్ళు సృష్టించగలిగారు, శిక్ష అవన్నీ ఎలా చేయగలుగుతారు, లయం ఎలా చేయగలిగారు అనేటువంటిది ఉన్నాయి. ఇప్పుడు మనం సూక్ష్మంగా ఇక్కడికి వస్తే ఆ విశ్వంలోంచి మనం తీసుకున్న ఈ స్వరూపాలు, ఆత్మలు, ఉదాహరణకి మీకు పాదరసం ఒకటి మనం తీసుకోవచ్చు. ఆ పాదరసాన్ని ఒక గుప్పెడు మీరు ఇలా కింద వేయండి, ముక్కలు చెక్కలుగా అవుతాయి. ప్రతి చోటుకెళ్ళి భూతద్దం పెట్టి చూడండి, అది ముక్కలైనట్టు తెలియదండి. రౌండ్ షేప్ కలిగి ఉంటుంది, చిన్న రౌండ్ షేపు, పెద్ద రౌండ్ షేపు, ఇంకా కొంచెం పెద్దవి, అలా చిందర వందరగా కిందంతా స్ప్రెడ్ అయిపోతుంది.
ఎందుకు రౌండ్గానే ఉంటాయి?
అదే కదా చెప్పేది, దాని గుణం అది. అలా ఉంటాయి. మీరు చూడండి, పాదరసం తెలియని వాడు ఎవరున్నారు?
అవును అవును అవును.
మనం థర్మామీటర్ లోపల పెట్టుకున్నాను, బీపీ చెక్ చేసినా కావాలి.
అదే.
అంటే ఏమిటి ఇక్కడ ఉదాహరణ చెప్పడం మీకు అర్థం కావడం తేలిక కోసం చెప్పా. అలాంటిది విశ్వ తేజస్సు, విశ్వపుంజము, విశ్వ ప్రాణశక్తి. ఆ చిన్న చిన్న రూపాలుగా అయినప్పుడు ఏమవుతుందంటే వాటిలో కూడా ఆ శక్తి ఉంటుంది.
ఓకే.
అది దానికి మైండ్ ఉంటుంది, దానికి ఆలోచన అన్నీ కూడాను. దాన్నే జెనెటిక్గా జీన్స్లో కూడా జీన్ మైండ్ అంటాము. ఇప్పుడు జీన్స్కి సంబంధించిన పెద్ద చదువులు, పెద్ద మరి ప్రయోగాలు జరుగుతున్నాయి. అందుకనే మనం ధ్యానం చేసినప్పుడు ఈ జీన్స్ జెనెటిక్గా ఉండే ఆ వాటికి జెన్ థెరపీ అంటాం ఇప్పుడు దాన్ని. దానికి ఆ మైండ్స్లో ఈ యొక్క యోగాన్ని నేర్పినప్పుడు, ధ్యానాన్ని నేర్పినప్పుడు, అలవాటు చేస్తే అవి కొన్ని లక్షలు కోట్ల జీన్స్ ఉంటాయి.
ఓకే.
అవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా ఇవన్నీ స్వీకరించి అవి కంటిన్యూగా ఆ రూపానికి సహకరిస్తూ, ఆ మన ఈ మైండ్ అనుకుంటాం, వాటికి ఎన్నో మైండ్స్, ఎన్ని ఎన్ని ఉన్నాయో అన్ని మైండ్స్ ఉంటాయి.
ఓకే. అదే అదే.
అవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణలో వచ్చి థాట్ అనేది బలం వస్తుంది, సంకల్పానికి బలం వస్తుంది.
ఓకే.
ఆ సంకల్పమే మన ఈ సృష్టికి మూల కారణం. బ్రహ్మ సంకల్పంతోనే ఈ భూమి పుట్టింది.